ఫ్రెండ్స్, ఈరోజు మనము మన వీడియోలో ఏం చేస్తున్నామంటే పచ్చిమిరపకాయలు చింతకాయ పచ్చడి ఎలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు పచ్చియే దంచుకోవాలండి. పచ్చి మీ కారాన్ని బట్టి తీసుకోవాలి. నేనైతే ఒక ముప్పై పచ్చిమిరపకాయల దాకా తీసుకొని మజ్జిగ తుంచుకొని నూరుకుంటున్నాను. ఇప్పుడు మనము చింతకాయ పచ్చడి పచ్చిమిరపకాయలు మనకు మెదిగిపోయినాయండి. ఇప్పుడు మనం చింతకాయ పచ్చడి వేసుకొని నూరుకుందామండి. అసలు ఈ పచ్చి మిరపకాయలు ఒట్టి పచ్చి యాపకుండా వేసి చింతకాయ పచ్చడి నూరుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్ ఉండిద్దండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. కొంచెం నెయ్యి వేసుకొని కానీ తింటే వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే తినే కొంది తినాలనిపించిద్దండి. అంత రుచిగా కూడా ఉండిద్ది. ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మనకు పచ్చడి మెదిగింది. ఈ ఉల్లిగడ్డ కొన్ని ఎల్ ఎల్లిపాయలు కూడా వేసుకొని దంచుకోవాలండి. ఇవన్నీ బాగా మెత్తగా నూరుకోవాలి. నూరుకున్నాక మనము ఈ పచ్చడి మనకు మెదిగిపోయింది కదండి. ఇప్పుడు మనం బాండి పొయ్యి మీద పెట్టుకొని ఒక రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆయిల్ వేడెక్కినాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయినాక ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఎల్లిపాయలు కూడా దంచేసుకోవాలండి. కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఒక రెండు మూడు మిరపకాయలు వేసుకోవాలి. చింతకాయ పచ్చడిలో ఎండుమిరపకాయలు ఉంటేనే బాగుంటుంది. అవి బాగా ఫ్రై అవ్వాలి ఎండుమిరపకాయలు, అప్పుడే బాగా రుచి అనిపించిద్దండి. ఇవన్నీ మంచిగా ఏగాలి. ఇవన్నీ మనకి ఏగినాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక మనమైతే ఏదైతే రోట్లో నూరుకున్నామో పచ్చడి, ఈ పచ్చడి తీసి తాలింపులు వేసుకుందామండి. రోటి పచ్చడి చాలా బాగుండిద్దండి. మిక్సీలో వేసుకునే కంటే కూడా రోట్లో నూరుకుంటే కమ్మంగా ఉండిద్ది పచ్చడి, చాలా రుచి అనిపించిద్ది. ఇప్పుడు మనం చింతకాయ పచ్చడి కదా, మనం ఇప్పుడు ఉప్పు టేస్ట్ చూసుకొని మనం వేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం తక్కువైంది, ఉప్పు కొంచెం వేసానండి. ఇదంతా మంచిగా కలుపుకొని మనం వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. మనకు పచ్చడి రెడీ అయిపోయింది, వేరే గిన్నెలోకి తీసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా పచ్చిమిరపకాయలు పచ్చి వేసి పచ్చడి చేసుకొని తిని టేస్ట్ చేయండి, చాలా బాగుండిద్ది. Thank you for.